ప్రజావాణి ఫిర్యాదుల పరిష్కారంపై జిల్లా అధికారులు ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి జిల్లా అధికారులను ఆదేశించారు. వాతావరణం ఎండాకాలం మాదిరిగా ఉన్నందున పాఠశాలల్లో తాగునీటికి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని ఆదేశించారు. ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా సోమవారం ఆమె జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో ప్రజల వద్ద నుండి ఫిర్యాదులను స్వీకరించిన అనంతరం వివిధ అంశాలపై జిల్లా అధికారులతో సమీక్షించారు. ప్రస్తుతం వాతావరణం వేసవిలాగా ఉన్నందున భవిత సెంటర్లో, కేజీబీవీ స్కూళ్లలో మంచినీటి ఎద్దడి లేకుండా చూడాలని మండల విద్యాశాఖ అధికారులు విద్యాశాఖ సిబ్బందిని కోరారు. మండల ప్రత్యేక అధికారులు భవిత సెంటర్లలో వచ్చిన మెటీరియల్ను తనిఖీ చేసి స్టాక్ రిజిస్టర్లో సంతకం చేయాలని చెప్పారు. అనంతరం పరిశ్రమలు మరియు వాణిజ్య శాఖ ఆధ్వర్యంలో రూపొందించిన Digital Employment Exchange of Telangana పోస్టర్ను జిల్లా కలెక్టర్ ఆవిష్కరించారు. కాగా ఈ సోమవారం మొత్తం 138 ఫిర్యాదులు రాగా రెవెన్యూ శాఖకు సంబంధించినవి 82, జిల్లా అధికారులకు 56 ఫిర్యాదులు వచ్చాయి. అదనపు కలెక్టర్లు J Srinivas, Narayanamith, special collector Sitaramarao, DRDO Shekar Reddy, గృహ నిర్మాణ PD Rajkumar, RDO why Ashok Reddy, పరిశ్రమల శాఖ అధికారి కోటేశ్వరరావు, జిల్లా అధికారులు ప్రజల వద్ద నుండి ఫిర్యాదులను స్వీకరించారు.
మరి సిబిఎఫ్ నిధుల నుంచి కానీ, మున్సిపల్ నిధుల నుంచి కానీ, స్పెషల్ నిధుల నుంచి అయినా మరి కెమెరాల ఏర్పాటుకు తగిన చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది. గతంలో మున్సిపాలిటీకి కానీ అట్లాగే పోలీసులకు కూడా ఈ విషయంలో ఫిర్యాదు చేసినాం. టూ టౌన్ ఎస్ఐ గారు కూడా 4-5 రోజుల క్రితం మరి కాలనీకి వచ్చి మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏదేమైనా ప్రజలను చైతన్యవంతం చేయడంతో పాటు సీసీ కెమెరాల ఏర్పాటు కోసం ఖచ్చితంగా మరి 18, 19 వార్డులకు సంబంధించి ఇటు రైల్వే స్టేషన్ కానీ, అద్దంకి బైపాస్ కానీ దగ్గర ఉండటం వలన మళ్ళా దొంగల బెడద తీవ్రంగా ఉన్నది. కాబట్టి వెంటనే సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని చెప్పి మరి మున్సిపల్ మాజీ కౌన్సిలర్గా, కోఆప్షన్ మెంబర్గా మరి జిల్లా కలెక్టర్కు విజ్ఞప్తి చేయడం జరిగింది.